దెందులూరు నియోజకవర్గంలోని వివిధ గ్రామాల్లో ఉన్న ఐదు వందల రామాలయాలకు ఎనిమిది టన్నుల బెల్లాన్ని దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ పంపిణీ చేశారు దుగ్గిరాలలోని టీడీపీ క్యాంపు కార్యాలయంలో ఈ రోజు బెల్లం పంపిణీ కార్యక్రమం వైభవంగా జరిగింది ఈ సందర్భంగా చింతమనేని మాట్లాడుతూ శ్రీరామనవమి దెందులూరు నియోజకవర్గంలోని గ్రామాల్లో ఉన్న శ్రీరామ దేవాలయాలకు పానకం ఏర్పాటు చేసుకునే విధంగా ఎనిమిది టన్నుల బెల్లాన్ని పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు ఈ సందర్భంగా ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలిపారు సో వాడే వీడ్ కట్టేపోయారు 9 బోర్డులు బోర్డులు కట్టలేరు బాదై అదే వణ అదే వణ బాబు సీను అందులో ఎన్నో ఫోన్ మీరు కస్టమర్ రేపు శ్రీరామనవమి రాములు వారి యొక్క కళ్యాణం సందర్భంగా నియోజకవర్గంలో ఉన్నటువంటి సుమారుగా ఐదు వందల రామాలయాలు కానీ ఆంజనేయ స్వామి గ్రహాలు ఉన్నాయి వీటి అన్నింటి దగ్గర కూడా పానకం అనేది కళ్యాణం అయిన తర్వాత తయారు చేస్తారు ఆ పానకంలో ప్రధానంగా వాడేది బెల్లం కాబట్టి ప్రతి రామాలయానికి చిన్నట్లకి పెద్దార్ట్లతో సంబంధం లేకపోకుండా ఎవరున్న ఎన్నగా అడిగితే ఒక్కొక్క కుంది మన్నా ఒక్కొక్క రామాలయానికి ఒక్కొక్క కుంది కాడికి మరి నుంచి తెప్పించడం జరిగింది ఈరోజు మా మండల పార్టీ అధ్యక్షులు సీనియర్ నాయకులు క్లస్టర్ ఇన్ఛార్జీలు యూనిట్ ఇన్ఛార్జీలు బుత్ కమిటీ కన్వీనర్లు గ్రామ పార్టీ అధ్యక్షులు కాబోయే బ్యాంక్ అధ్యక్షులు వీళ్ళందరి యొక్క సహకారంతో ప్రతి రామాలయానికి మా కూటమి నాయకులు కూటమి కార్యకర్తలే తీసుకెళ్ళి ఇవన్నీ కూడా కంప్లీట్ చేస్తున్నారు ఈ కంప్లీట్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ నియోజకవర్గంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఈ తెలుగు రాష్ట్రంలో కానీ ఎవరైతే హిందువులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ముందుగా అడ్వాన్స్గా సుధాన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాయి థ్యాంక్ యూ